రిజర్వేషన్లు పెంచుతూ నలభై రెండు శాతం పెంచుతూ జీవో జారీ చేస్తే సమస్య పరిష్కారం అవుతుందా? ప్రభుత్వం కూడా అట్లాగే చేయాలని చూస్తున్నది. అయితే కులగణన చేసి రిజర్వేషన్లు, కులగణన అంటే ఓన్లీ బీసీ కులగణన కాదు, మొత్తం కులాల లెక్క తీయాలి. రెడ్డిలు ఎంతున్నారు, వెల్మలు ఎంతున్నారు, బాపు బ్రాహ్మణులు ఎంతున్నారు, వైశ్య సోదరులు ఎంతమంది ఉన్నారు, అన్ని లెక్క తీస్తేనే మన జనాభా లెక్కలు తెలుస్తాయి. అది లీగల్గా చట్టపరంగా చెల్లుబాటు అవుతుంది. లేక ఒట్టి బీసీ కులాలను తీస్తే ఓట్లు ఒకటే రోజు కొట్టేస్తారు తెల్లారి. కాబట్టి ఈ సమస్యను అన్ని కోణాలలో చూసి ఆలోచించి ఉద్యమాన్ని విస్తృతపరచడం ఒకటి, గ్రామస్థాయికి వెళ్ళేటట్టు, రెండవది రూపాన్ని, ఉద్యమ రూపాన్ని మార్చాలి. ప్రభుత్వము మనం అందరము ట్రెడిషనల్గా చేస్తున్నాం. తెలంగాణ ఉద్యమం అప్పుడు అనేక రూపాలు సంతరించుకుని తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది. కేంద్రంకు కెస చెకదలిగింది. ఇక్కడ కూడా ఒక ఇప్పటి వరకు భావజాలం వ్యాప్తి చెందింది. మనం ఉద్యమ స్వరూపాన్ని మార్చుకోవాల్సిన, తెలంగాణ ఉద్యమంలో చూపిన తెగువ సాహసం ఈ బీసీ ఉద్యమంలో కూడా చూపించవలసిన అవసరం బీసీ సోదరుల మీద ఉందని అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఉద్యమ స్వరూపం ఇక్కడ అనేక ప్రమాదాలు ఉన్నాయి. పెంచుతాడు, జీవో తీస్తాడు, హైకోర్టు సుప్రీంకోర్టు పోతారు, ఇది ప్రమాదం. వాళ్ళంటారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము పెంచాం కదా, కులగణన చేశాం కదా, మీకు పెంచాం కదా, కోర్టు కొట్టేసింది, నేనేం చేస్తాను? మీ అందరూ గమనించాలి. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మద్రాసులో ఎట్లా పెంచారు? మద్రాసులో అరవై తొమ్మిది శాతం ఏ విధంగా ఉంది? రాజ్యాంగ సవరణ చేసి రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టారు. ఇక్కడ కూడా మా రిజర్వేషన్లు పెంచడమే కాదు, దానికి రాజ్యాంగ భద్రత కల్పించడానికి కూడా చర్యలు తీసుకోవాలి. ఇండియా కూటమి ఈరోజు పార్లమెంట్లో బలంగా ఉన్నది. మీ కూటమి ద్వారా పార్లమెంట్లో బిల్లు ఎట్టుండి ఎట్లా డెవలప్, ఎట్లా సక్సెస్ కాదో చూస్తామని చెప్పాలి. కాబట్టి సోదరులందరికీ, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చాలా ముఖ్యమైన నాయకులు అందరూ వచ్చారు. శ్రీనివాస్ చొరవ తీసుకున్నాడు, ఆయన కూడా సాహస వీరుడు. అంటే మేము నన్ను బస్సులు కాలబెట్టుండి ధ్వంసం చేయండి అని చెప్పడం లేదు, కానీ ఉద్యమాన్ని మిలిటెంట్ రూపంలో తీసుకుపోవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ట్రెడిషనల్గా ధర్నాలు, ర్యాలీలు, హాస్టళ్ళు కావాలి, గురుకులాలు కావాలి, ఉద్యోగాలు కావాలంటే ట్రెడిషనల్ ఉద్యమాలు చేసినాం. ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు వేలకు పైగా చేసినాం. ఈ ఉద్యమం అంత ఈజీ కాదు. వాళ్ళ సీటు మనం గుంజుకుంటున్నాం.
అలా సీటును లేపి మనోళ్ళని కూర్చుని పెడుతున్నాం. కాబట్టి వాళ్ళకు కూడా చిత్తశుద్ధి ఉండదు. కాబట్టి ఆ డీప్ సెన్స్లో మీరు పోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. మా సీట్ల ఇన్ని రోజులు మా పెద్ద కులాలు కూర్చున్న సీట్ల ఈ చిన్న కులాలు వచ్చి కూర్చుంటాయని వాళ్ళకి ఎట్లయినా తృణీకరణ భావన ఉంటుంది. ఈ విషయాన్ని గ్రహి లోతుగా గ్రహించాలి. ఉద్యమ పంత మార్చాలని చెప్పి మీ అందరికీ, ఉద్యమ పంత మార్చాలంటే హైదరాబాద్లో కాదు, జిల్లాలలో మార్చాలి. ఎక్కడో ఒక పల్లెటూరులో కూడా ఉద్యమ పంత మారిస్తే రాజస్థాన్లో దేశమంతటా అందుకున్నది. హర్యానాలో ఢిల్లీకి నీళ్లు బంద్ చేసి పైపులు దొవ్వితే ఢిల్లీ మొత్తం దేశాన్ని విస్తరించింది. ప్రైమ్ మినిస్టర్కి నిద్ర పట్టలేదు. నేను పోయినప్పుడల్లా అదే మాట్లాడతారు ఆయన. అదేవిధంగా రాజస్థాన్లో గుజ్జాలు రోడ్లు దవ్వి హైవేలన్నీ బంద్ చేసారు. చేస్తే ఎవరు ఏ పోలీసు ఏం చేయలేదు, వేల మంది వచ్చి దవ్విర్రు. ఏం చేస్తారు? ఎవరి మీద కేసు పెడతారు? జైలుకు పంపుతామంటే జైలు కూడా సరిపోవు. అప్పుడు ప్రభుత్వం దిగి వచ్చింది, దేశమంతా గజగజలాడిపోయింది. అదే అగ్రకుల సోదరులో ఉన్న మిలిటెన్సీ మన దానిలో లేకపోతే ఎట్లా బాగుపడతామని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. మీకు గతంలో కూడా మన రాష్ట్రంలో కూడా చాలా మిలిటెంట్ ఉద్యమాలు జరిగాయి. మండల్ కమిషన్ అప్పుడు మూడు సార్లు బంద్ చేసినాం. సమసంఘం పరిషత్తు ఎన్టీ రామారావు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు వేస్తే రెండు సార్లు బంద్ జరిగింది, అరవై బస్సులు కాలిపోయినాయి. మిమ్మల్ని కాలబెట్టమని అంటలేను నేను, కానీ ఉద్యమము ఇంకోరు పీస్ఫుల్గా గాంధీ మార్గంలో పెద్దల మార్గంలోనే కానీ మిలిటెన్సీ గుర్తించే ఉద్యమం చేయాలి. ఎక్కడ ఆంధ్రలో కాపులు ఏం చేసిండ్రు? వాళ్ళకి రిజర్వేషన్లు కావాలని రైళ్లు బంద్ చేసిండ్రు. ఆ తర్వాత కూడా ఏం చేసిండ్రు మీ అందరికీ తెలుసు, నేను నోటితో చెప్పదలుచుకోలేదు. కాబట్టి ఉద్యమ స్వరూపాన్ని మార్చాలి. నేను కూడా చెప్తా, అన్ని బాగున్నాయన్నా నీవేమైనా ఉద్యమం లోపల ఏమైనా మిలిటెన్సీ ఉందా అని. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై నాడు పేపర్ ఇరవై ఎనిమిది నాటి పేపర్ తీసి చూడండి. హాస్టల్ పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, అందరికీ స్కాలర్షిప్ ఇవ్వాలని ఓ యాభై సార్లు ధర్నా చేసినాం. అప్పుడు చెన్నారెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, ముద్రగడ పద్మనాభం సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉన్నాడు. ఎన్నిసార్లు చేసినా ఒక హాస్టల్ పెంచుతలేడు, స్కాలర్షిప్లో పర్సంటేజ్ వేస్తలేడు, హాస్టల్ సౌకర్యాలు పెంచుతలేడు. అందుకే ఉస్మానియా యూనివర్సిటీలో ఓ మీటింగ్ పెట్టి అందరికీ ట్రైనింగ్ ఇచ్చినాను. మనం అసెంబ్లీ మీద దాడి చేయాలి, ఎట్లా దాన్ని వలగొట్టాలి అని. అంటే ఆ రోజుల్లో ఆ పరిస్థితుల్లో కూర్చొని ట్రైనింగ్లు ఇచ్చినాం. సోషల్ వెల్ఫేర్ హాస్టల్ హాస్టల్ తిరిగి పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చినాం. ఆడికి పోతే పోలీసులు ఉంటారు, గేట్లు ఉంటాయి, అన్నీ లోపలికి పోవడం కష్టం కదా ఎట్లా అని చెప్పి ట్రైనింగ్ ఇచ్చి ఒక ఇరవై ఎనిమిది నాడు రెండు వేల మందిని జమ చేసి బస్సులలో హైజాక్ చేసుకొని వచ్చి ఆ పోలీసుని నెట్టి లోపలికి పోయి తుక్కు తుక్కుగా వలగొట్టాం. లోపల ఉన్న అపోజిషన్ పార్టీలు చాలా పెద్ద లీడర్లు ఉన్నారు అప్పుడు. సుందరయ్య గారు ఉన్నారు, గౌతు లచ్చన్న గారు ఉన్నారు, అనేక మంది పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు. ఆ లోపల ఉన్న వాళ్ళందరూ పిల్లలు ఈ విధంగా పద్ధతి కాదు, వీడికి వచ్చి ఇట్లా చేస్తారా, ఇది ఇండిసిప్లిన్, ఇది మంచిది కాదని అందరు చర్చ చేశారు. ఓంకార్ గారు ఓంకార్ గారు కూడా ఉన్నారు. ఓంకార్ గారు దగ్గర పిల్లలకు ఫేవర్గా మాట్లాడారు. వాళ్ళు అట్లా చేసిరంటే వాళ్ళు ఎంత సహనాన్ని నశించిందని. ఆ తర్వాత తెల్లారి మా సాయంత్రమే చెన్నారెడ్డి జీపులు ఇచ్చి క్యాంపస్కి పంపించారు. ఇరవై మందిని రమ్మంటే ఇరవై మంది పోయినాం. పోయినాక చెన్నారెడ్డి, ఏం krishnaiah, ఏం ఇట్లెందుకు చేస్తున్నావు, నీకు ఎప్పుడు గౌరవిస్తుంటే నెత్తికి ఎక్కి కూర్చుంటున్నావు అని అవి జరగ జబర్దస్తి మాట్లాడతాడు. అంటే మేము అన్నాము, ఇప్పటికి యాభై సార్లు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ని విడు, ఆఫీసర్లను విడు చెప్తారు అని నేను చెప్తే పిలిపించాడు. ఏం కావాలన్నాడు. మాకు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్ళు సరిపోతలేవు, మొత్తం స్టేట్లో ఆరు వందలే ఉన్నాయి అని చెప్పి పెంచమని అడిగినాం. అప్పుడే మూడు వందల బీసీ హాస్టళ్ళు మొట్టమొదటిసారి వందల సంఖ్యలో, రెండు వందల ఎస్సీ హాస్టళ్ళు, వంద ఎస్టీ హాస్టళ్ళు పెంచమని ఆదేశాలు ఇచ్చారు. అవి ఒక నెల లోపలనే అవన్నీ మెటీరియలైజ్ అయిపోయినాయి. ఈ విధంగా ఒక్క హాస్టల్ పెంచడానికి తక్లీఫ్ పడ్డటువంటి వాళ్ళు ఒకటేసారి ఐదు వందలు ఎట్లు ఒప్పుకున్నారు? నూరు మంది స్కాలర్షిప్లకు బీసీలు దరఖాస్తు చేస్తే పది మందికి ఇవ్వకూర్రి, ఒకటే రోజు ఇచ్చేశారు. యూనివర్సిటీ విద్యార్థులకు ఫుల్ మెస్ ఇవ్వాలి, ఎంత మెస్ బిల్లు వస్తే అంత. ఇప్పుడు తీసేసారు, మీరు కొట్లాడలేదు ఇప్పుడు. అప్పుడు మొత్తం ఫుల్ మెస్, ఎంత మెస్ బిల్లు వస్తే అంత. ఈ విధంగా ఒకటే రోజు అయింది. ఉద్యమ స్వరూపాన్ని ప్రభుత్వం గుర్తించాలి. నాకే అనిపిస్తుంది ఒకసారి బీసీలకు ఇంత అన్యాయం జరుగుతుంది, నేనే కనుక ఇరవై ఐదు ఏళ్ళు ఉంటే గన్ను పట్టుకొని పార్లమెంట్ మీద పోతుంటే అని అనిపిస్తుంది. అంత బగబగ మండుతుంది. మన వాళ్ళందరికీ ఎందుకు మండుతలేరు, ఎందుకు తయారైతలేరు? అన్యాయాన్ని కనిపించని దోపిడీ, కనిపించని విపక్ష వివక్ష, కనిపించని అణచివేతలో మనం అందరం ఉన్నాం. మనం అందరం అనుకుంటున్నాం, నేను తెల్లబట్టలు వేసుకున్నా, మంచిగా తింటున్నా, అందరు నన్ను గౌరవిస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ ఏ వాళ్ళు ఏ విధంగా వందల వేల కోట్లకి వెళ్ళిపోయారు, ఏ విధంగా వేల కోట్ల ఆస్తులు సంపాదించారు, ఏ విధంగా సీట్ల మీద కూర్చున్నారు, ఏ విధంగా మంత్రి పదవులు వచ్చినాయి, ఏ విధంగా కాలేజీలు పెట్టుకుని కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, ఇవి ఆలోచించాలి. అయితే దాని మూలాల్లోని మనం పోవలసినటువంటి అవసరం ఉంది. అది చాలా పెద్ద సబ్జెక్టు. మనం ఉద్యోగాల కాడ చదువుగానే ఉన్నాం, వాళ్ళు వ్యాపారాలు, పరిశ్రమలు, కంపెనీల మీద ఉన్నారు. ఎన్ని కంపెనీలు, ఒక కంపెనీ ఉంటే ఇంకా నాలుగు కంపెనీలు పెట్టాలి. రియల్ ఎస్టేట్ నాలుగు వెంచర్లు ఉంటే ఇంకా నాలుగు వెంచర్లు పెట్టుకోవాలి. మనం నేను డిగ్రీ చదివినా నాకు జాబ్ రాలేదు, కానిస్టేబుల్ జాబ్ వచ్చిందో రాజీ పడదాం అంటాడు.
మనం జాబ్ల మీద చిన్న చిన్న ఉపాధి పథకాల మీద కాదు, వాళ్ళేమో చాలా స్పీడ్గా ముందుకు వెళ్ళిపోయారు. మనం ఇంకా అక్కడనే జాబ్ల కాడ, ఉపాధి పథకాల కాడ, ఓ పూట హోటల్ భోజనం కానీ ఉన్నాం మనం. కాబట్టి కనీసం ఈ సర్పంచ్ల వాళ్ళందరి మంత్రులు డెబ్బై ఆరేళ్ళు అయింది, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కరన్నా బీసీలు ముఖ్యమంత్రి అయ్యిందా? ఒక్కసారి ఎస్సీ అయితే ఆయనను ఆరు నెలలు కూడా ఉంచకుండా దించేసి ఇరవై తొమ్మిది సార్లు బీసీ రెడ్డిలు ముఖ్యమంత్రి అయ్యారు, నాలుగు సార్లు రెండు మూడు సార్లు వెల్మల ముఖ్యమంత్రి అయ్యారు, రెండు సార్లు బ్రాహ్మణులు అయ్యారు, ఒక్క శాతం జనాభా లేదు, రెండు ఒకసారి వైశ్యులు అయ్యారు. ఇంకా అనేక మంది చిన్న చిన్న జనాభా ఉన్న గుర్తింపు లేనటువంటి జనాభా ఉన్నటువంటి వాళ్ళు కూడా ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు ఒక్కసారి ఆ కాంగ్రెస్ పార్టీ వచ్చిన నుంచి మొదటి నుంచి ఉన్న సంజీవయ్య గారు ముఖ్యమంత్రి అయితే ఆయన ఆరు నెలల్లో దించేసారు. ఇక బీసీలకైతే అస్సలకే ఆ సీట్ దిక్కు చూడలేదు. కాబట్టి మనం అందరం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఉద్యమ పంతా మార్చాలి. గుర్తింపు ప్రభుత్వం గుర్తింపు తేవడమే కాదు, ఢిల్లీ పీఠం గుర్తించేటట్టుగా రావాలి. రాజ్యాంగాన్ని సవరించాలి, జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చే విధంగా జన పెట్టాలి. మీరు చూడండి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అగ్రకులాల్లోని పేదలకు పది శాతం రిజర్వేషన్లు పెట్టారు. ఏ ప్రతిపాదిక మీద పెట్టారు వాళ్ళు? ఎక్కడుంది వాళ్ళకి పెట్టాలని? రాజ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఎక్కడ లేదు. రిజర్వేషన్ల సిద్ధాంతం ప్రపంచంలో ఉన్నా ఏ సిద్ధాంతంలో లేదు. రిజర్వేషన్లు పెట్టడానికి రెండు ప్రతిపాదికలు. ఒకటి వివక్ష, కుల వివక్ష, సామాజిక వివక్ష ఉన్న వాళ్లకు ఆ వివక్ష తొలగిపోవాలంటే చదువుకోవాలి, ఉద్యోగం రావాలి, ఉద్యోగం ద్వారా అధికారం వస్తుంది, అధికారం ద్వారా ఈ కులాల గౌరవం పెరుగుతుంది అనేది ఒక సిద్ధాంతం. రెండవది, ప్రజాస్వామ్యంలో ప్రతి కులానికి వారి జనాభా ప్రకారము ప్రాతినిధ్యం ఉండాలన్నది రెండవ పారామీటర్. ఈ రెండు పారామీటర్లు కూడా అగ్రకులాలకు లేవు, అయినా పెట్టారు. ఒకటే రోజు లోక్సభ, ఒకటే రోజు రాజ్యసభ, ఒకటే రోజు రాష్ట్రపతి సంతకం పెట్టించి రిజర్వేషన్లు పెట్టారు. అందులో పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు అగ్రకులాల లోపల? రెండు మూడు శాతం ఉంటారు, ఏడు శాతము ఎనిమిది శాతం జనాభా. మూడు శా మూడు శాతం జనాభా ఉన్న వాళ్ళకు పది శాతం పెట్టారు. యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు ఇరవై ఏడు శాతం పెట్టారు. ఇప్పటికీ అనేక కులాలు రో జస్టిస్ రోహిణి కమిషన్ లెక్కలు తీసింది మొన్న, తీస్తే ఇరవై ఆరు వందల బీసీ కులాలు ఉంటే పద్దెనిమిది వందల బీసీ కులాలు అటెండర్ జాబ్ కాడికి కూడా రాలేదని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది.
ఇంకా అంతేకాదు, పన్నెండు వందల కులాలు స్కూలు కూడా ఎంటర్ కాలేదని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది. ఇంత అన్యాయం జరుగుతుంటే ఈ వర్గాల కోసం మనం పోరాడాన్ని ఒక సవాల్గా తీసుకోవాలి. సర్పంచులు, వార్డు మెంబర్లు కూడా చాలా మంది చాలా కులాలు కాని ఉన్నారు. అవన్నీ ఇంటర్నల్ సమస్యలు. మనం కూడా ఇందు లోపల ఏబిసిడి చేయమని అడుగుతున్నాం. రాజకీయ రిజర్వేషన్లు కూడా ఏబిసిడి చేయమని అడుగుతున్నాం. ఇప్పుడు ఇది మనకు ప్రతిపాదిక కావాలి రాజకీయ రిజర్వేషన్ల కోసం. ఇప్పుడు సర్పంచ్ రిజర్వేషన్లను మీద చాలా ముందుకు మూమెంట్ వచ్చింది. దీన్ని గ్రామాలకు విస్తరింపజేసి మీరందరూ చాలా జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఉద్యమాన్ని గ్రామ గ్రామాన ఇప్పటికే టెంట్లు వాడాలి. తెలంగాణ అప్పుడు ఊరికొక టెంట్ వాడదు, ఇప్పుడు ఎందుకు పడతలేదు? మరి సర్పంచులు అవుతారు కదా మీరు. ఆ సర్పంచులు కావాలనుకున్నారు, వార్డు మెంబర్లు కావాలనుకున్నారు, టెంట్ వేసి దీక్షలు పెట్టి బోర్డు పెట్టి ఇట్లా మీరు అందరు ఉద్యమాలు చేస్తుంటే హైదరాబాద్కి శాఖ తగులుతుంది, ఢిల్లీకి శాఖ తగులుతుంది. అప్పుడు రాజుకుంటుంది అది మంట. కాబట్టి ఎక్కడికక్కడ శ్రీనివాస్ యాదవ్ చెప్తున్నా, మీరు అందరు సూచన ఇస్తున్నా, మనం జిల్లాల ఇక్కడ ఉన్న నాయకులందరూ, బాలరాజు గారు వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే స్థాయి లీడర్లు ఉన్నారు ఇక్కడ. కాబట్టి మీ మీ ప్రాంతాల లోపల టెంట్ వేపియండి, ఉద్యమాలు చేయండి, పేపర్లు రావాలి, గవర్నమెంట్కి రిపోర్ట్ రావాలి. అప్పుడు తప్పనిసరి మిమ్మల్ని చూసి పక్కోడేస్తారు టెంట్. నకిరేకల్ వేస్తే పక్కకేసేస్తారు ఇంకోడు, సూర్యాపేట వేస్తారు, సూర్యాపేటలో వేస్తే నల్గొండ, హుజూర్ నగర్, అట్లా మిర్యాల కూడా అంతటా టెంట్ పడుతూనే ఉంటాయి, రాజుకుంటుంది అది. కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు మీ మీ ప్రాంతాల లోపల టెంట్ వేసి మా రిజర్వేషన్లు పెంచాలి. వాటికి రాజ్య పెంచి జీవోదిస్తే సరిపోదు, రాజ్యాంగ భద్రత కల్పించాలి. కల్పిస్తేనే మనకు శాశ్వతంగా నిలబడతాయి. ఎట్లా ఉద్యమం వచ్చింది, ఎట్లానే యుద్ధ భూములు ఉన్నాం కాబట్టి యుద్ధ భూమిలో మన డిమాండ్ సంపూర్ణంగా నెరవేరేటట్టుగా మీరు అందరూ చర్యలు తీసుకోవాలని, ఆ ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉంటే తప్పనిసరి కేంద్ర ప్రభుత్వం దిగి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో రాజ్యాంగ సవరణ కోసం పెద్ద ఊపు వస్తుందని చెప్పి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు పదే పదే దేశవ్యాప్తంగా తిరుగుకుంటా రిజర్వేషన్ జనాభా ప్రకారం రిజర్వేషన్ పెంచాలి, కులగణన చేయాలని అడుగుతున్నాడు. కేంద్రం కూడా ఒక మెట్టు దిగొచ్చింది. ఇప్పుడు మొన్న ఆర్ఎస్ఎస్ వాళ్ళు నాగపూర్లో మీటింగ్ అయింది, వాళ్ళు ఏం తీర్మానం చేసారు, కులగణన చేస్తే మాకు అభ్యంతరం లేదని ఇచ్చారు. అది ఎక్కడికి వెళ్ళి వచ్చింది స్లోగన్? నాగపూర్కి వెళ్ళి వచ్చింది. దాని ప్రభావం బీజేపీ మీద పడుతుంది తప్పనిసరి. అంటే ప్రధాన పార్టీలు పోరాటం చేస్తే ప్రభుత్వాలు దిగొస్తాయి. కాబట్టి అదేవిధంగా రిజర్వేషన్లు పెంచాలంటే కూడా పెంచుతారు. మన రిజర్వేషన్లు క్రిమిలేయర్ పెట్టిర్రు, అడ్డమైన నిబంధనలు పెట్టిర్రు. ఇప్పటికి డెబ్బై ఆరు ఏళ్ళ తర్వాత కూడా బీసీల ఉద్యోగుల శాతం పదహారు శాతం దాటలేదు. ఈ విధంగా దేశంలో ఉదాహరణకు చెప్తే ఒకటి, మొన్న సెక్రటరియట్ అది పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వంలో ఐఏఎస్ ఆఫీసర్లు లెక్క తీసాం. వంద మంది ప్రిన్సిపాల్ సెక్రటరీ స్థాయి పెద్ద ఆఫీసర్లు ఉన్నారు. అందులో బీసీలు ఎవరైనా ఉన్నారంటే ముగ్గురే, తొంభై ఏడు మంది అగ్రకులాల వాళ్ళే ఉన్నారు. అంటే ఎక్కడున్నా మనం ఎంత అన్యాయం జరుగుతుందో చూడాలి. అదేవిధంగా కేంద్ర బడ్జెట్ని అలాట్ చేసేటప్పుడు, ప్లాన్ చేసేటప్పుడు కేంద్ర బడ్జెట్ కోసం ఇరవై మంది ఆఫీసర్లు ఉన్నారు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. అందులో ఒక్క బీసీ కూడా లేడు. అంటే బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుందో ఇవన్నీ మనకు రెండు ఎగ్జాంపుల్ తెలుస్తాయి. ఇంకే ఈ విధంగా లెక్కలు తీసుకుంటూ పోతే లెక్కలేనన్ని ఉన్నాయి. బడ్జెటే బీసీలకు ఏడుంది? నలభై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్ లోపల బీసీలకు రెండు వేల కోట్ల చాక్లెట్ రావు, బిస్కెట్ రావు ఈ దేశంలోని డెబ్బై ఐదు కోట్ల మందికి. కాబట్టి అడుగడుగున బడ్జెట్ల అన్యాయం, అధికారంలో అన్యాయం, ఉద్యోగాల అన్యాయం, ముఖ్యమైన పదవుల అన్యాయం, ఇట్లన్నీ అన్యాయాలు జరుగుతున్నాయి. దీని మీద మీరు సోషల్ మీడియాలో కూడా పెట్టాలి ఇవన్నీ. బీసీలకు జరుగుతున్న అన్యాయాల మీద అడ్డమైన విషయాలు కాకుండా ఉపయోగకరమైనటువంటి, ప్రజలను చైతన్యపరిచేటటువంటి, బీసీలకు జరుగుతున్న అన్యాయాల మీద నిలదీసేటటువంటి స్లోగన్లు కూడా సోషల్ మీడియాలో పెడితే పాస్ అయితేనే ఉంటుంది. అప్పుడు బీసీలలో పోరాట పట్ల పెరుగుతుంది. ఎప్పుడైతే బీసీలకు అన్యాయం గురించి తెలుస్తుందో ఆ రోజే ఉద్యమాలు చేస్తాను. నేను ఎందుకు తిరుగుబాటు చేసినా? హాస్టల్లో ఉన్నా నేను. సోషల్, అప్పుడు బీసీ హాస్టల్ లేవు. Social welfare hostel Sangareddy, social welfare hostel Vikarabad inter డిగ్రీలో చదివేటప్పుడు అక్కడ నాసిరకమైన తిండి పెడుతుంటే తిరుగుబాటు చేసినాం. తిరుగుబాటు అంటే డెబ్బై నాలుగులో చేసినాం. డెబ్బై నాలుగులో డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఉన్నాం. వికారాబాద్కి వెళ్ళి యాభై మంది వచ్చి కేఎస్ఆర్ మూర్తి కలెక్టర్ ఉండే, ఆయన గొప్ప మనిషి. కలెక్టరేట్ను కూడా దుమ్ము దుమ్ము పగలగొట్టేసినాం. ఆయన అన్నాడు, నా బిడ్డలు అలగొట్టేందుకు నాకు గర్వకారణం ఉన్నది అన్నాడు కేఎస్ఆర్ మూర్తి. నా బిడ్డలలో చైతన్యం వచ్చింది, ఆ చైతన్యం చూసి వాళ్ళు అలగొట్టిండ్రు, అందుకు నేను గర్వపడుతున్నా, వాళ్ళ మీద కేసులు పెట్టొద్దనే గొప్ప మనిషి కేఎస్ఆర్ మూర్తి. కేసులు పెట్టని లేదు, కొట్టేపిచ్చు. కొందరు ఒకటి రెండు రోజులు పోలీసులు జైలు వేసినా ఆ తర్వాత కొట్టేపించు. నా కేసు ఫస్ట్ ఉండే, నాదైతే ఫస్ట్ రోజే కొట్టేపించు. బాగా ఇంటెలిజెన్స్ స్టూడెంట్స్ ఆయన క్యారియర్ ఖరాబ్ చేయడు. మన మనుషులు ఉంటే అట్లా. ఆ విధంగా సార్ కూడా, ప్రవీణ్ కుమార్ కూడా మన వాళ్ళని చాలా ఉదారంగా చూశాడు. మన వాళ్ళ పట్ల ఉదారంగా పోయి చ ఏదైనా తప్పు చేస్తే కూడా క్షమించి వదిలిపెట్టాడు. అట్లాంటి గొప్ప మనసున్న వీళ్ళు. కాబట్టి మీ అందరికీ నేను మనవి చేస్తున్నా, ఇప్పుడు మన ఆఫీసర్ పోలీస్ స్టేషన్ల రెండు స్టేషన్లకు ప్రతి రెండు స్టేషన్లో ఒకటి బీసీ ఉంటాడు. ఈ ముగ్గురు ఎస్ఐలు సిఐలు ఉంటే అక్కడ సగం మంది బీసీలే ఉంటారు. కానిస్టేబుల్ అయితే మెజార్టీ మనోళ్ళే ఉన్నారు. కాబట్టి మీ దేశ ఉద్యమానికి అందరూ పార్టిసిపేట్ కూడా చేస్తున్నారు వాళ్ళు. నేను మొన్న ఏమన్నా ధర్నా చేస్తే వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు అన్నాన్ని అప్పుడు కొట్లాడితే నాకు జాబ్ వచ్చింది అని వాళ్ళు కూడా ఇదపడ్డారు ఉద్యమాల.
కాబట్టి సైకాలజీ మార్చుకోవాలి, ట్రెండ్ మనది మాట్లాడి ఉద్యమ స్వరూపాన్ని మార్చాలి, ఉద్యమాన్ని మిలిటెంట్ ఉద్యమాలకు తీసుకుపోవాలి. ఇప్పుడు ఒక సమయం వచ్చింది సాధించడానికి, ఇది అనుకూలమైన సమయం. సర్పంచ్ల రిజర్వేషన్లు పెట్టాలని నేను ఎప్పుడు ఉద్యమం స్టార్ట్ చేసే తెలుసా? పంతొమ్మిది వందల ఎనభైలో చేసిన. అప్పుడు టీఎన్జే ముఖ్యమంత్రి ఉన్నాడు. పేపర్లు వక్రీకరించాయి, హాస్టల్ పిల్లల్ని అందరినీ తెచ్చి ధర్నాలు పెట్టిన సెక్రటరేట్ కాడ. అప్పుడు పేపర్లు రాసినాయి, సర్పంచ్ రిజర్వేషన్లకు హాస్టల్ పిల్లలకి ఏం సంబంధం అని. అప్పుడు దానికి మేము వార్నింగ్ ఇచ్చినాం, బాపూజీ కూడా వార్నింగ్ ఇచ్చాడు, ఈ పద్ధతి పిల్లలే రేపటి సర్పంచులు అవుతారని. అది వేరే విషయం. అప్పటి నుంచి ఎయిటీ సిక్స్ దాకా కొట్లాడితే ఆ రిజర్వేషన్ ఉద్యమంలో రామారావు ఇరవై శాతం పెట్టాడు. ఓన్లీ సర్పంచులో పెట్టలేదు, వార్డు మెంబర్లో పెట్టలేదు. మళ్ళా కొట్లాడితే విజయభాస్కర్ రెడ్డి నాలుగేళ్ళు కొట్లాడితే అప్పుడు సర్పంచుల ముప్పై నాలుగు, అప్పటి వరకు ఉన్న ఇరవై ఎంపీటీసీ జడ్పీటీసీ ఇరవై ఉంటే ముప్పై నాలుగు పెంచారు. అనేక పోరాటాలు చేస్తే ఈ విధంగా పెంచుకుంటూ వచ్చాం. రెండవది, ఈ ముప్పై నాలుగు పన్నెండు వందల రెండు వేల పన్నెండు వరకు కొనసాగింది. సుప్రీంకోర్టు కొట్టేసింది. కొట్టేస్తే రెండు వేల పన్నెండు లోపల ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చాం, తగ్గిస్తే పని పడతామని చెప్పి. దెబ్బకి భయపడి సుప్రీంకోర్టుకు పోయి ఒక్కసారి మాకు ముప్పై నాలుగు అంటే ఇచ్చేసింది సుప్రీంకోర్టు. మనం భయపెడితే ఖచ్చితంగా భయపడేటటువంటి విధంగా ఉద్యమాలు చేస్తే మేము ఓడిపోతాం, మా సీట్లు కదులుతాయి, పీఠాలు కదులుతాయి అనే భయం ఉంటే ఖచ్చితంగా వాళ్ళు దిగొచ్చి నలభై కాదు యాభైకి పెంచుతారు. కాబట్టి సోదరులందరూ మీరు ఈరోజు రియల్ ఎస్టేట్ పెరిగింది, భూములు పెరిగినాయి. చాలామంది నాకు ఫోన్లు చేస్తుంటే చెప్తారు, అన్నా మేము అందరం ఉద్యమం, వాళ్ళకి డైరెక్షన్ తెలుస్తలేదు. చాలామంది ఏం చేయాలి మేము అంటే టెంట్ వేయండి తమ్మి, టెంట్ వేసి ఒకటి నిరాహార దీక్ష పెట్టు, ధర్నా పెట్టు, కరపత్రాలు వేయి, ఉద్యమం విస్తరిస్తుందని చెప్పాను. కరపత్రాలు పంపు రాసి అంటారు, వాట్సాప్లో పంపుతారు, అడిగిన వాళ్ళకి కూడా పంపుతున్నాం చరిత్ర అంతా రాసి. కాబట్టి మీరు ఈ ఉద్యమాన్ని, మీ ఉద్యమం ఎవరి కోసమే కాదు, మన కోసం, మనం సర్పంచులను కావడం కోసం, మన పిల్లలు చదువుకోవడానికి కోసం. మీరు చూడండి, ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ పెడితే అన్నీ చేస్తున్నారు, కానీ ఫుల్ ఫీజు ఇస్తున్నారా? ఇస్తలేరు. మన పిల్లలు చదువుకోవద్దని కుట్రలు జరుగుతున్నాయి, ఉద్యోగాలు జరుగు ఇవ్వద్దని కుట్రలు జరుగుతున్నాయి. పైసలు బీసీ కార్పొరేషన్లు ఒట్టిగా డమ్మి అయిపోయినాయి, కుల ఫెడరేషన్లు డమ్మి అయిపోయినాయి. కాబట్టి సోదరులందరూ కూడా చాలామంది ముఖ్యమైన లీడర్లు అందరూ వచ్చారు మీ మీకు అనుకూలమైన పద్ధతిలో. అయితే ప్రభుత్వం కూడా అనేక శక్తులను రూపంలో ప్రవహిస్తుంది, వచ్చి ఉద్యమాన్ని బాగా ఉద్యమం ఉన్నదని గవర్నమెంట్కే రిపోర్ట్ వచ్చింది. పబ్లిక్లో అసంతృప్తి ఉంది, చాలా ఇప్పుడు వచ్చే ఉద్యమం బీసీ ఉద్యమమే, దీన్ని ఎట్లా ఎదుర్కోవాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఆలోచించక ముందే మనం ఇంకా ఫైర్ చేయాలి. కాబట్టి సోదరులందరూ, శ్రీనివాస్ యాదవ్ కానీ బాలరాజ్ యాదవ్ ఉన్నాడు, ఇక్కడ చాలామంది లీడర్లు అందరూ ఉన్నారు. మీరు అందరూ సింహం టైగర్ ఉన్నది ఇక్కడ, అందరు కూడా మీ మీ అనుచరులకు ఫోన్లు చేసి టెంట్ వేయండి, ధర్నాలు చేయండి, దీక్షలు చేపట్టండి అని చెప్పి చెప్పాలని చెప్పి ఈ ఉద్యమాన్ని విస్తరింపజేయాలని, ప్రాక్టికల్గా ముందుకు వెళ్ళిపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.